ముందస్తుగా ఈస్టర్ డే శుభాకాంక్షలు తెలియజేసిన దుద్దిల్ల శ్రీనుబాబు. లోకరక్షకుడైన ఏసుక్రీస్తు మరణ పునరుత్థానమును ఆయన ప్రేమను చాటి చెబుతూ మంథని పట్టణంలో MCPF ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో MCPF గౌరవ అధ్యక్షులు ఐతు ఎలీషా, అధ్యక్షులు ఐతు డేవిడ్, ఉపాధ్యక్షులు దైవ కృపాకర్, కార్యదర్శి అశోక్, కోశాధికారి జయరాం, కమిటీ సభ్యులు నవీన్, సుదర్శన్, జోసెఫ్, రాజ్ కుమార్, జాన్ వెస్లీ, మంథని రామగిరి ముత్తారం కమాన్పూర్ పాస్టర్స్ అధిక సంఖ్యలో విశ్వాసులు పాల్గొని కార్యక్రమంలో విజయవంతం చేశారు.
ఎక్కలేని ఎత్తైన కొండను ఎక్కించును మా ప్రభు కృప మమ్మును, ప్రభువే మా బలము. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. ఈ శత్రువులు ఇకపై ఎప్పుడూ కనబడరన్నాను. మునుపటి కంటేను అధికపు మేలును, మునుపటి కంటేను అధికపు మేలును మా ప్రభు మాకు కలిగించును. మునుపటి కంటేను అధికపు మేలును మా ప్రభు మాకు కలిగించును. రెట్టింపు ఘనతతో మా తలను ఎత్తును, శత్రువు ఎదుటనే భోజనమునిచ్చును. ప్రభువే మా ధ్వజము. హల్లెలూయా. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. ఈ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరన్నాను.